కేవలం యాభై నాలుగు వేల రాజ్యాంగ అయితే దానికి తగ్గట్టుగానే ఇక్కడ డిజైన్లు అన్ని చేయడం ఒక నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు టెండర్ల నుంచి వస్తున్నాం అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం పోవటం వల్ల గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం మూడు ముక్కలు ఆట ఆడింది విశాఖపట్నం ఇక్కడ అమరావతి అని కర్నూలు అని రకరకాలుగా ఆడి రైతుల్ని అనేకమైన ఇబ్బందులు సూచేసింది అయినప్పటికీ రైతులు మరోసారితో ఉన్నారు ముఖ్యంగా వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను అందుకని ప్రభుత్వం రాగానే ఇమీడియట్ గా దీన్ని ఒక అడవి చేశారు ముప్పై నాలుగు ఎకరాలు రైతుల దగ్గర గ్రామ కట్టాలు కావచ్చు లేదా ప్రభుత్వ భవనాలు కావచ్చు మంది తీసుకుంటే ఇది యాభై ఎనిమిది ఈ యాభై ఎనిమిది వేల ఎకరాల్లో సుమారుగా ఇరవై నాలుగు ఎకరాలు దాదాపు దట్టమైన అడవిలాగా తయారైపోయింది మొన్న సీఎం గారు విజిట్ యాక్చువల్ గా బిల్డింగ్ చూస్తుంటే ఒక బిల్డింగ్ ఎక్కి చూస్తే జగ్గేశ్వరం కంప్లీట్ గా కంసం నిండి అక్కడికక్కడే సీఎం గారు ఇంటికి వచ్చారు ఇమీడియట్ గా కంప మొత్తం తొలగించుకొని దానికి టెండర్ ఇచ్చాము దానికి యాక్చువల్ గా ఇవాళ పని ప్రారంభించి మొదలుపెట్టాం ఈ పనిని

తర్వాత ఏదైతే బిల్డింగ్స్ రోడ్ కట్టామో గత ఐదు సంవత్సరాలు ఎటువంటి పట్టించుకోకుండా గత ప్రభుత్వ వైఎస్ఆర్సీతో దానివల్ల కంటిన్యూ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు దాని మీద స్టడీ చేయడానికి ఐఐటి హైదరాబాదు ఐఐటి చెన్నై వాళ్ళు కూడా ప్రయత్నించారు వాళ్ళు మందరించి స్టడీ చేశారు ప్రైమరీ రిపోర్ట్స్ మొత్తం ఇస్తారు

అంటే వాళ్ళు డ్రోన్ ద్వారా మొత్తం డ్రోన్ ద్వారా మన సిఆర్ఆర్ తీసుకొని స్టడీ చేస్తే సుమారుగా ఇరవై నాలుగు వేల ఎకరాలు ఇరవై నాలుగు వేల ఎకరాల ఏరియా క్లీన్ ఇరవై నాలుగు వేల ఎకరాలు దాని దగ్గర వన్ మంత్ లో దీన్ని కంప్లీట్ అది వాళ్ళకి ఆ 2019 ని రైతుల ఆల్ ఇండియా సర్వసౌర సభ అనేది ఒక స్టార్ట్ కి విషయంలో గాన పెద్ద హిస్టరీ అన్నమాట ఓకే మరి కానీ గవర్నమెంట్ కూడా కమిటీ ఆ కమిటీ ఏవలా పని చేయదు అట్లాగా ఉందిగా గవర్నమెంట్ ని క్విక్ వెదరల రండిల కొట్టి గాలా

ప్రజల మీద ప్రత్యేక కోపం వల్ల అమరావతి రాజధాని అంటే దాదాపు ఇరవై నాలుగు వేల రెండు వందల ముప్పై ఎకరాల పాటు ఈ పొల చెట్లు పెరిగిపోయినాయి అమరావతి రాజధాని వల్ల తిరిగి పునర్ నిర్మించాలంటే అభివృద్ధి పట్టాలెక్కాలంటే ఈ ఇరవై నాలుగు వేల మూడు వందల ఇరవై ఎకరాల్లోని జంగిల్ మోషన్ క్లీన్ చేయవలసిన వాటి కొరకు కరౌటోమ్ ఇది జగన్ మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రైస్ మీడియాలో నోటిఫై బారు ఇది కేవలం జంగిల్ రూపంలో దాదాపు 36 కోట్లు రూపాయలు ఖర్చు అవుతుంది 46 కోట్లు రూపాయలు ప్రజల ఇచ్చిన ప్రజల యొక్క ఫండ్ల నుంచి ఈ జంగిల్ క్లీన్ అవుతు సర్టిఫై చేయబడుతుంది అవుతాం ఇది జగన్ మోహన్ రెడ్డి అంతేకాకుండా ఎంత చోట్ల ఏర్పాటు చేసిన పనులన్నీ కూడా మధ్యలో ఆగిపోయేది దొంగలు పాల్యింది అనేక రకాలుగా నష్టాలు జరిగినాయి కాంట్రాక్ట్ బిల్లు పెండింగ్ లో ఉన్నాయి వాళ్ళు తిరిగి ముందుకు తిరిగి నిర్మాణాలు చేపట్టాలంటే పరిస్థితి నిర్మాణాన్ని కూడా ఐఐటి నిపుల్సిన పరిస్థితి ఈ రకంగా నిర్మాణాలకు సంబంధించిన రంగంలో కానీ ఈ ప్రాంత అభివృద్ధిలో కానీ కొన్ని వేల కోట్ల రూపాయల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర రాష్ట్ర రాష్ట ప్రజలు పెట్టారు

ఎవరికైనా ఏదైనా ఇక్కడ యంత్రాంగం ఉంది యంత్రాలు ఉండి పనుల్లో భాగస్వామ్యం అవ్వాలన్నట్లయితే వారిని కూడా భాగస్వామ్యం చేసి అవరాధి నిర్మాణంలో ఈ ప్రాంత రైతులు భూములు ఎలాగైతే ఇచ్చామో పనుల్లో కూడా భాగస్వామ్యం చేయడానికి తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మంత్రి నారాయణ గారికి ధన్యవాదాలు